తెలంగాణ ప్రజలకు నమస్కారం. మరి గత సంవత్సరం ఎవరైతే కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు ముఖ్యమంత్రి గారు ఉన్నంత వరకు గొర్రెల పంపిణీ అనేది జరిగింది. అందులో పెద్ద ఎత్తున అవినీతి ఆరోపణలు, దాదాపు 5,000 కోట్ల రూపాయల స్కామ్ జరిగిందనేది ప్రధానంగా ఉన్నటువంటి ఆరోపణ. దీని మీద ఎంక్వైరీకి కాంగ్రెస్ పార్టీ అధికారం రాగానే ఏసీబీ వారికి అప్పచెప్పడం జరిగింది. మరి ఇప్పటి వరకు ఏసీబీ వారు అంత సాధించింది ఏంటంటే, అందులో ఇప్పటిదాకా అరెస్ట్ అయిన వాళ్ళు దాదాపుగా అంత బహుజనులే అయినారు. మరి ఇటీవల నిన్నటి దినాన మరి ఎవరైతే డైరెక్టర్గా ఉన్నటువంటి రామచంద్ర నాయక్ గారిని నిన్న అరెస్ట్ చేసిండ్రు. అరెస్ట్ చేసే దానికంటే ముందేనంటే మరి దీన్ని మనం పూర్వాపరాలు చూస్తే అప్పుడు ఫిబ్రవరి నెలలో, మరి ఫిబ్రవరి 1వ తారీఖు అంటే కేవలం ఇంకా 3 నెలలు సర్వీస్ ఉన్న ఆమె డాక్టర్ జి మంజువాణి అని ఆమె సిఇఓ టిఎస్ఎల్డిఏ దానికి ఈమె ఏది సిఇఓగా ఉండే. ఆమె ఈ పోస్టుకు మరి వెనక ఉంది ఎవరిని రాయలసీమ చెందినటువంటి ఈ మహిళకు ఇప్పుడు తెలంగాణ ఉన్న మంత్రులకు ముఖ్యమంత్రులకు అందరికి ఫిర్యాదు ఇచ్చి మరి రామచంద్ర నాయక్ను ఆ పోస్టులోకి వెళ్ళి తీపిచ్చి 3 నెలల కోసం ఈమె ఆ కుర్చీలో కూర్చొని మరి ఈమె ఎన్ని రోజులు ఆఫీస్కు పోయిందని అంటే ఈరోజు ఇగో మన దగ్గర ఆమె అటెండెన్స్ రిజిస్టార్ ఉంది, మీరు దగ్గరికి వెళ్ళి చూడొచ్చు. ఇది మంత్ ఆఫ్ ఫిబ్రవరి 2024. ఇగో ఇక్కడ జి మంజువాణి, ఇగో అటెండెన్స్ 0, ఓకేనా, అటెండెన్స్ 0. ఇగో ఇక్కడ కూడా చూడండి, G Manjuvani, G Manjuvani attendance 0. ఇది ఆమె అటెండెన్స్ రిజిస్టర్. ఇవి ఎట్లా వచ్చినాయి అని అడిగితే మీకు అందరికి తెలంగాణ ప్రజలందరికీ తెలుసు, నా దగ్గర ఎటువంటి డాక్యుమెంట్ కావాలన్నా నా దగ్గరకు వచ్చేస్తాయి అది. ఇగో ఇవంతా 0, ఓకేనా. ఇవి ఈ 3 నెలలు ఈమె 2-3 సార్లు మాత్రమే ఆఫీస్కు పోయింది. ఇక ఇప్పుడు రిటైర్మెంట్ అయ్యే ముందు సేమ్ అదే ముందు అది అప్పుడు తీసింది. ఇగో ఇప్పుడు చూడండి, జి మంజువాణి అన్ని సంతకాలు ఒకటేసారి పెట్టింది తల్లి. ఇగో అన్ని సంతకాలు వరుసగా రిటైర్ అయ్యే ముందు మొత్తం సంతకాలు, దొంగ సంతకాలు మొత్తం ఒకటేసారి పెట్టేసింది. పెట్టేసి ఇక ఇంతకు మించిన అక్రమం ఈమె బుద్ధిమంతురాలైనట్టు ఈమె ఫిర్యాదు ఇచ్చింది. మరి ఈ ఫిర్యాదు గాను ఈమె పోయిన ఈమె ఎండిగా పనిచేసింది 3 రోజులు 4 రోజులు, ఈ 3 నెలల్లో 3-4 రోజులు పనిచేసింది. ఈమెకి ఇచ్చినప్పుడు కూడా మేము ఈమెకి ఇయ్యడానికి మీరు ఒక రాయలసీమ చెందినటువంటి వ్యక్తికి ఏ విధంగా ఇచ్చిందని చెప్పేసి మేము ఆ రోజే ఇచ్చినాము. ఈ రోజు గొర్రెల పంపకంలా ఉన్నటువంటి జరిగిన మొత్తం యూనిట్లు అంటే ఇంత లక్ష్మారెడ్డి అనేట ఆయన దీనికి డైరెక్టర్గా ఎండిగా ఉన్నప్పుడు ఆయన 3,66,450 యూనిట్లు ఈయన ఇచ్చిండు. ప్రతి యూనిట్ మీద 15కి వెళ్ళి 18,000 వరకు కమిషన్ తీసుకున్నామని చెప్పిండ్రు. ఈ రోజు వరకు ఆయన పైన ఏసీబీ ఏమైనా చర్యలు తీసుకున్నదా, ఏమైనా ఎంక్వైరీ చేసిందా? ఆయన పీరియడ్లో రామచంద్ర నాయక్ గారు వచ్చిన తర్వాత ఆన్లైన్లో పెట్టింది. ఆయన ఆన్లైన్ విధానం పెట్టిండ్రు, ఆన్లైన్లో పెట్టుకున్న వాళ్ళకి ఇచ్చిండ్రు, ఆ రేట్లకు అనుకూలంగా వాళ్ళ రేట్లు పంచారు. ఈ రోజు పెద్దగా బ్యానర్ అయితే వేసి ఆయనకు ఎస్టీ ఒక ట్రైబల్ ఎవరు దిక్కు సక్కి లేనోడు ఏం చేసినా నడుస్తుంది అని చెప్పేసి ప్రభుత్వం అనుకుంటుండొచ్చు. దీని మంత్రివర్యులు వచ్చి ఇప్పుడు ఈ శాఖ ఉన్నది ఎవరిది అంటే బాజాబ్తా తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి దగ్గర ఇది ఉన్నది. ఈ రోజు రేవంత్ రెడ్డి గారు మీరు ప్రెస్ మీట్ పెట్టాల్సిన అవసరం ఉంది, ఎందుకంటే మంత్రి లేరు, మీరే మంత్రి కాబట్టి. అసలు గొర్రెల పెంపకంలో జరిగిన స్కామ్ ఏంది? లక్ష్మారెడ్డి పీరియడ్లో ఎన్ని యూనిట్లు పెట్టిండ్రు? రామచంద్ర నాయక్ పీరియడ్లో ఎన్ని యూనిట్లు పెట్టిండ్రు? లక్ష్మారెడ్డి ఆస్తుల పైన ఏసీబీ ఏమైనా దాడులు చేసిందా? ఎన్ని ఆస్తులు ఆయన పైన గుర్తించింది? పూర్వం ఉన్న ఆయనకు ఆస్తులు ఎన్ని? తర్వాత ఈయన ఎండీగా అయిన తర్వాత సంపాదించిన ఆస్తులు ఎన్ని? రామచంద్ర నాయక్ గారి ఆస్తులు ఎన్ని? ఆయన ఈ గొర్రెల పెంపకం ఎండి అయిన తర్వాత ఈయన ఎంత సంపాదించిండు అనేది వీటన్నిటిపైన మీరు ఒక స్టేట్మెంట్ ఇవ్వాల్సిన అవసరం, మీరు మాట్లాడాల్సిన అవసరం ఉన్నది. ఎందుకనంటే ఇది చిన్న ఇష్యూ కాదు. ఇది చాలా మంది డీడీలు కట్టిండ్రు, చాలా మంది డబ్బులు పోయి లక్ష్మారెడ్డి పీరియడ్లనే ఏది బైక్ల పైన బండ్లు వేసుకొని గొర్రెలు వేసుకొని పోయినామని చెప్పేసి ఒక బండి పైన 100 గొర్రెలు, 50 గొర్రెలు, 70 గొర్రెలు వేసుకొని పోయినామని చెప్పి వచ్చింది. కానీ అటువంటి వ్యక్తిని ఈ రోజు మీరు కొనసాగిస్తున్నారు. అటువంటి వ్యక్తి పైన ఎటువంటి యాక్షన్ లేదు. ఆయన పైగా దళిత బంధు కూడా ఇచ్చిండ్రు. దళిత బంధులో కూడా అనేకమైన అక్రమాలు జరిగినాయి కాబట్టి ఆయన కూడా డైరెక్టర్గా ఉంచిండ్రు. ఈయన పైన మీరు ఏమైనా చర్యలు ఎందుకు తీసుకుంటలేరు? ఈయన ఎందుకు తీసుకుంటలేరు? ఈ రోజు మీరు ఈ దాదాపు 10 సంవత్సరాలు, రేపటికి 10 సంవత్సరాల తెలంగాణ ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా మీరు చర్యలు తీసుకున్నది ఒట్టి బహుజనుల మీదనేనా? ఈ రోజు మనం నీట్గా అర్థం చేసుకోవాలి. నిన్నటి దినాన మంజువాణి రిటైర్మెంటు. ఈమె మరొక సంవత్సరం ఎక్స్టెన్షన్ కోసం ప్రయత్నం చేసింది, రాయలసీమ బిడ్డ. ఈరోజు కీరవాణి ఆంధ్ర ఆయన పాట పాడిందని చెప్పేసి మనం మాట్లాడతాం. కానీ ఆంధ్ర బడా కాంట్రాక్టర్ మేఘా కృష్ణారెడ్డి వచ్చి బాజాబ్తా ఇక్కడ పైసలన్నీ గుంజి అక్కడ పెడితే కేసీఆర్, కేటీఆర్ మరి దాని మీద ఏం సమాధానం చెప్పాలనో చెప్పాల్సిన అవసరం కూడా ఉన్నది అని సందర్భం మీకు గుర్తు చేస్తున్నా. అంటే ఇవాళకి ఆంధ్ర రాయలసీమ వాళ్ళు తప్ప తెలంగాణకి ఎవరి పనికిరారా అనేది మంజువాణి యొక్క నియామకం ఒకటి మరొక తాజా ఉదాహరణ అని చెప్పేసి నేను ఈ సందర్భంగా చెప్తున్నా తెలంగాణ ప్రజలకు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా మీరు నియమించిన నియామకం ఇది. మీరు మంత్రిత్వ శాఖలో ఉన్నట్టు ఒక అటెండెన్స్ రాకుండా దొంగతనంగా ఒకటేసారి సంతకాలు పెట్టిన ఆమె పైన నీవు మంత్రి, ఈ మంత్రిత్వ శాఖ నీ దగ్గర ఉంది ముఖ్యమంత్రి గారు, దీని మీద మీరు ఏం మాట్లాడతారు ఈరోజు? ఈరోజు మీరు ఏం మాట్లాడతారు? మీరు తెప్పించుకోండి అటెండెన్స్ రిజిస్టర్ తెప్పించుకొని ఈమె ఎన్ని రోజులు ఆఫీస్కి వచ్చింది, ఏం చేసింది, ఈ కేసు డైవర్ట్ చేయడానికి వచ్చింది అని చెప్పేసి నేను చెప్పిన.
కానీ నిన్న దినాన ఆమె రిటైర్డ్ అయిన రోజు ఇంకో సంవత్సరం ఎక్స్టెన్షన్ కోసం ఆమె ప్రయత్నం చేసిన సందర్భంలో ఇవాళ యాక్చువల్గా రామచంద్ర నాయక్ ఆయన కొడంగల్కు చెందినటువంటి వ్యక్తి, ఆయన ఆస్తి పాస్తి, ఆయన స్థితిగతులు, ఆయన ఏం చదివిన అన్ని కూడా రేవంత్ రెడ్డి గారికి తెలిసే ఉండాలి, తెలియకుంటే తెలుసుకోండి, ఓకేనా? ఇంకొకటి, ఈ రోజు ఆమె నిన్న ఇవాళ ఆయన ఎండిగా ఉండాల్సింది పోయి ఆయన ఒక గిరిజనుడు, ఆయనను ఎండిగా చూడలేని వీరు ఆయన పైన ఇమీడియట్గా కేసులు పెట్టి ఆయనను వచ్చి ఏసీబీ వచ్చి నిన్న అరెస్ట్ చేయడం జరిగింది. నిన్న అక్కడ యాక్షన్ తీసుకోవడం జరిగింది. ఈ రోజు ఇక్కడ ఈ బ్యాక్గ్రౌండ్ ఏం లేదు, ఈయనకి ఎండిగా ఉండుడు, ఇంకా 5.5 సంవత్సరాల నాకు సర్వీస్ ఉన్నది. ఆయన అయితే ఈ డైరెక్టర్గా ఉన్నటువంటి ఈయన డైరెక్టర్గా కావద్దనే ఉద్దేశంతో ఈరోజు వీళ్ళందరూ కలిసి ఒక కుట్ర చేసి ఆ కుట్రల భాగంగా వీళ్ళు ఇరికిచ్చారు. అందులో ప్రభుత్వ పెద్దలు కూడా ఉన్నారు. కాబట్టి నేను ఒకటే చెప్తున్నా, ఈ రోజు ఒక్కొక్కరికి ఒక్కొక్క తిరిగి న్యాయం. నేను నిజంగా గొర్రెల స్కామ్ జరగాలనంటే గొర్రెల స్కామ్ ఏం జరిగింది, ఎట్లా జరిగింది, ఎట్లా మొదలైంది, దాని ప్లానింగ్ ఎవరు, దాని బ్లూ ప్రింట్ ఎవరు, వెనక ఉంది ఎవరెవరు నడిపించిండ్రు, పూర్వ ముఖ్యమంత్రి ఏముండే, ముఖ్యమంత్రి పాత్ర ఏంది, అందులో ఉన్న మంత్రి పాత్ర ఏంది, అప్పుడున్న ఎండి డైరెక్టర్ పాత్ర ఏంది, దానికి రూపకల్పన ఏంది, ఎక్కడెక్కడ గొర్రెలు కొన్నారు, ఎన్ని పైసలు ఇచ్చిండ్రు, ఎన్ని డీడీలు ఇచ్చిండ్రు, ఎన్ని యూనిట్లు ఇచ్చిండ్రు, రామచంద్ర నాయక్ పీరియడ్లో ఎన్ని యూనిట్లు ఇచ్చిండ్రు, లక్ష్మారెడ్డి పీరియడ్లో ఎన్ని యూనిట్లు, మొత్తం చెప్పండి రేవంత్ రెడ్డి గారు, మీరు మొత్తం చెప్పండి. కాబట్టి మీరు ఒక వర్గాన్ని టార్గెట్ చేస్తున్నారు ఈరోజు. ఈరోజు మీ డీజీపీ దగ్గర ఏ డీజీపీ ఉన్నప్పుడైతే ఫోన్ ట్యాపింగ్ జరిగిందో ఆ డీజీపీకి ఏమో ప్రమోషన్ ఇచ్చి తీసుకొని వచ్చి టీఎస్పీఎస్సీ చైర్మన్గా కేసీఆర్కి అత్యంత సన్నిహితంగా ఉన్నటువంటి తీసుకొచ్చి ఆడ పెడతావు. కేసీఆర్ హయాంలో ఉన్నటువంటి విద్యాసాగర్ రెడ్డి అనేటోడు అర్హత లేనటువంటి వ్యక్తి, రిటైర్మెంట్ అయినటువంటి వ్యక్తిని తీసుకొచ్చి శ్రీనిధి ఎండిగా కేసీఆర్ పెడితే దాన్ని ఇవాళ దాకా నువ్వు కొనసాగిస్తావు. ఆయన హయాంలో 4 లక్షల సిమ్ములు ఉన్నాయని చెప్పిన ఆయనను కొనసాగిస్తూ ఉంటావు. కాబట్టి మీరు ఏ నియామకాలు ఏ దేనికోసం జరుగుతున్నాయి, దేనికోసం అని వస్తున్నాయి అన్ని మీరు చేయండి. ఈరోజు లక్ష్మారెడ్డి అనేటోడు బాజాప్తా ఈయన పీరియడ్లోనే హైయెస్ట్ 3,66,000 చిల్లర యూనిట్లు కొన్నారు, డైరెక్టర్ ఉన్న కొన్నారు అని చెప్పేసి బాజాప్తా వచ్చింది. కాబట్టి మీరు ఇవన్నీ పక్కన పెట్టేసి ఈరోజు ఈయనకు ఒక గిరిజనునికి, ఒక లంబాడికి చెందినటువంటి వ్యక్తికి, ఆయనకు ఆ యొక్క ట్రైబల్కు ఎండిగా చూసి మీకు ఇష్టం లేక పగబట్టి ఈరోజు ఆయన అరెస్ట్ చేసి లోపల పెట్టారు. కాబట్టి మీరు మాట్లాడాల్సిన అవసరం ఉన్నది. ఇగో ఇవి మీరు నియమించిన మంజువాణి, ఇగో దొంగ సంతకాలు, ఇగో సంతకం లేని షీటు, సంతకం ఉన్న షీటు నీ శాఖలు ఉన్నది. నువ్వు ఏం చేస్తావో చెయ్యి, నువ్వు ఏం మాట్లాడతావో మాట్లాడు. అర్థమైందా? ఇది మీ రిమాండ్ రిపోర్ట్, ఇవాళ ఆయన పైన ఇచ్చిన రిమాండ్ రిపోర్ట్ ఇది. కాబట్టి అది ఏమున్నా న్యాయస్థానం చేస్తే, కానీ ఈ ప్రభుత్వం ఇప్పుడు తెలంగాణ దేనికోసం ఏర్పడ్డది, తెలంగాణ దేనికోసం వచ్చింది, తెలంగాణ ఏ సామాజిక న్యాయం కోసం వచ్చింది, సామాజిక న్యాయం జరుగుతుందా జరుగుతలేదా అనేది ఈరోజు ముఖ్యమంత్రి గారు గుండెల మీద చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. ఖచ్చితంగా గొర్రెల జరిగిన పూర్తి స్కామ్ పైన A to Z 1 to last వరకు రేవంత్ రెడ్డి గారు మీరు ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడాల్సిన అవసరం ఉందని చెప్పేసి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై తెలంగాణ, అమరవీరులకు జోహార్లు. ఒక గమనిక, మరి నా ఛానల్ BakkajudsonaFficial మీరు సబ్స్క్రైబ్ కండి, షేర్ చేయండి. ఇంకా అనేకమైన విషయాలతోని, తెలంగాణ జరుగుతున్న విషయాలతోని మీ ముందుకు నేను తీసుకొని వస్తా. Thank you.